మీ ఆవులు తడం కావట, పాలు తగ్గిపోతున్నాయా? ఇప్పుడు ఇంట్రొడ్యూస్ చేసేది BRUTCAL. నేడు చాలా పశువులు పోషకాహార లోపాలతో బాధపడుతున్నాయి, ముఖ్యంగా కాల్షియం, భాస్వరం మరియు విటమిన్ డి మూడు. దీని వలన పాల ఉత్పత్తి తగ్గడం, బలహీనమైన దూడ జననాలు, పాల జ్వరం మరియు పొదుగు సమస్యలు వస్తాయి. బ్రూట్ కాల్లో ఇవి ఉంటాయి. కాల్షియం ఎముకలను బలపరుస్తుంది. భాస్వరం పాల ఉత్పత్తికి సహాయపడుతుంది. విటమిన్ ఏ, డి మూడు, బి పన్నెండు కళ్ళు, ఎముకలు మరియు రోగనిరోధక శక్తికి. బయోటిన్ మరియు ఎల్లైసిన్ జీవక్రియ మరియు పెరుగుదలకు. ఇది మీ జంతువుకు పూర్తి పోషణను అందించే సమతుల్య మిశ్రమం. మరిన్ని వివరాలకు KATHARINE Pharmaceuticals సంప్రదించండి. ఇది మీ జంతువుల వ్యాధులను నిర్ధారించడంలో సహాయపడుతుంది.